హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి తాజా అప్డేట్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు అయితే అందజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వచ్చినట్లయితే పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే సమ్మె కాలానికి వేతనాలు ఇస్తామని మొదట హామీ ఇచ్చారండి. సో ఇప్పుడేమో సెలవు దినాల్లో పని చేయాలంటూ నిబంధన పెట్టడం జరిగింది. ఇక పట్టణ స్థానిక సంస్థల్లోని పారిశుద్ధ్య కార్మికులకు జగన్ ప్రభుత్వం మోసం చేసింది. సమ్మెను విరమింపజేసేందుకు హామీలను అయితే గుప్పించారండి. సో విరమించాక వారికి వెన్నుపోటు పొడిచింది. సమ్మె కాలానికి వేతనాలు ఇస్తామని చర్చల్లో తెలిపిన ప్రభుత్వం ఇప్పుడు ఆ కాలాన్ని ఏవైతే సెలవు దినాల్లో ఉంటాయో వాటిలో పని చేయాలని అయితే మళ్ళీ మెలిక పెట్టిందండి. ఈ మేరకు ప్రభుత్వం మంగళవారం నాడు అనగా నిన్న విడుదల చేసిన జీవోలో పేర్కొందండి. దీంతో ఈ నమ్మక ద్రోహాన్ని గుర్తించిన కార్మికులు ప్రభుత్వంపై అయితే ఇప్పుడు మండిపడుతూ ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఉద్యోగాలు క్రమబద్ధీకరించాలన్న ప్రధాన డిమాండ్లపై అయితే 2023 డిసెంబర్ 26 నుంచి 2024 జనవరి 11 వరకు కార్మికులైతే సమ్మె చేసిన విషయం మనందరికీ తెలిసిందండి. సో ఈ కార్యక్రమంలో సమ్మె విరమింపజేసేందుకు ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నాలు చేసింది, పలు హామీలు ఇచ్చింది. ఇదివరకు ఏ ప్రభుత్వం కార్మికుల కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదని సొంత డబ్బా కూడా కొట్టుకోవడం జరిగిందండి. ప్రభుత్వం కార్మికుల సమ్మె విరమించారు. ఇప్పుడు ఆ హామీలు అమలులో ప్రభుత్వ ధోరణి చూసి అదే కార్మికులు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారండి. సమ్మె కాలానికి సంబంధించి సెలవు రోజుల్లో పని చేయాలి అన్న నిబంధనపై అయితే ఏపీ మున్సిపల్ కార్మికులు ఉద్యోగుల సమాఖ్య ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు గారు తీవ్రంగా అభ్యంతరం తెలిపారండి. ఇదే విషయాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ లక్ష్మికి కూడా గారికి ఫోన్లో చెప్పారండి. సెలవు దినాల్లో పని చేయాలన్న అధికారులు ఒత్తిడి తీసుకొచ్చారంటే తిరస్కరించాలని కార్మికులు కూడా సూచించారండి. సో అప్పుడు హామీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఈ విధంగా మెలిక పెట్టడం అనేది కరెక్ట్ కాదని అయితే నా ఉద్దేశం అండి. సో మీరు కూడా మీ ఉద్దేశాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video.